శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞము రెండవ అధ్యాయంలో ఆరవ శ్లోకం. నచైతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామస్తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. భావము: కృష్ణ, యుద్ధరంగంలో మనం ఉన్నాం. మనం జయిస్తామో వాళ్ళు గెలుస్తారో తెలియదు. మనతో పోరాడటానికి ధృతరాష్ట్రునికి సంబంధించిన వాళ్ళు ఎదురుగా నిలబడ్డారు. వాళ్లను చంపి మనం బ్రతకగలమా? వివరణ: యుద్ధం చేయడానికి రెండు పక్షాలు ఉండాలి. కానీ గెలిచేది మాత్రం ఒక పక్షమే. విజయము ఒక్కరిదే. ఆ ఒక్కరు ఎవరు? ఏ పక్షము వారు? ఎవరు గెలిస్తే మంచిది? కౌరవులా, పాండవులా? అది కూడా అర్జునుడికి సందిగ్ధంగానే ఉంది. యుద్ధం అంటూ జరిగిన తరువాత ఎవరో ఒకరు జయించక తప్పదు. ఇంతకీ గెలిచేదెవరు? ఏమో, జయాపజయాలు దైవాధీనాలు. ఎవరైనా జయించవచ్చు. గెలిచేది తామేనని ఎవరికి వారు భావిస్తూ ఉంటారు. ఎవరి అంచనాలు వారికి ఉంటాయి. కానీ తారుమారయ్యేవి అంచనాలే కదా. యుద్ధంలో గెలుపు ఎవరిదో తెలియదు. ఎవరు గెలిస్తే మంచిదో అది కూడా అర్థం కావడం లేదు. అందుకే భిక్షాటన శ్రేయస్కరముగా కనిపించింది. అది కూడా స్థిరంగా లేదు. యుద్ధమా, భిక్షాటనమా, ఈ రెండింటిలో ఏది మంచిది అనేది కూడా తేల్చుకోలేకపోతున్నాను. రెండూ మంచిగానే కనిపిస్తున్నాయి, రెండూ చెడుగానే కనిపిస్తున్నాయి. రెండింటిలో మంచి చెడులు ఉన్నాయి. కృష్ణ, ఎవరిని వధించిన తరువాత మేము జీవించలేమో అట్టి ధృతరాష్ట్రునికి సంబంధించిన భీష్మాదులు ఎదురుగా యుద్ధం చేయడానికి సిద్ధంగా నిలబడ్డారు. ఓడితే ఎలాగో ప్రాణాలు మిగలవు. గెలిచినా అయిన వాళ్లను పోగొట్టుకొని బతకలేము కనుక ప్రాణాలు నిలవవు. ఏది జరిగినా బాధ తప్పేటట్టు లేదు. కృష్ణ, గెలుపు వారిదే అనుకుందాం. ఒకవేళ ఓటమి మనదే అయితే ప్రాణాలు పోకుండా మనం జీవించి ఉంటే అప్పుడు ఏం చేయాలి? అప్పుడైనా భిక్షాటన చేసి జీవించక తప్పదు కదా. అదేదో ఇప్పుడే ప్రారంభిస్తే ఏమైంది అంటూ ఏదేదో మాట్లాడుతున్నాడు అర్జునుడు. ఏది ధర్మమో ఏది అధర్మమో అర్థం చేసుకోలేక ఆందోళనలో నలిగిపోతున్నాడు అర్జునుడు. హరి ఓం తత్సత్.